ఏలూరు జిల్లా కుక్కునూరు మండల పరిషత్ కార్యాలయం నందు మండల పార్టీ అధ్యక్షులు కుంచర్లపాటి నరసింహారాజు, సర్పంచ్ రావు మీనా వినోద్ అధ్యక్షతన వైఎస్ఆర్ నాలుగో విడత ఆసరా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలవరం నియోజకవర్గ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి, ఏలూరు పార్లమెంటు నూతన అభ్యర్థి సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ యాదవ్, తెల్లం రాజ్యలక్ష్మి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండు నాటికి బకాయిలు ఉన్న రుణాన్ని నాలుగు విడతల్లో డ్వాక్రా మహిళలకు నేరుగా అందజేస్తామని పాదయాత్ర సందర్భంగా హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఆర్థిక సాయం అందజేశారు. నిర్దేశించిన గడువు నాటికి డ్వాక్రా మహిళా సంఘాలకు మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు అప్పు ఉండగా ఇప్పటి వరకు మూడు విడతల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను సీఎం జగన్మోహన్ రెడ్డి మహిళల ఖాతాల్లో జమ చేశారని అన్నారు.
సంక్షేమం మనకి మన ఇంట్లోకి చేరింది. ఎటువంటి వివక్షత లేదు, ఎటువంటి లంచం లేదు, ఎటువంటి రాజకీయం లేదు, ఏమీ చూడకుండా అర్హత ఉంటే చాలు సంక్షేమం మన ఇంటికి వచ్చింది. ఎందుకంటే మహిళలైతే ప్రతిదాన్ని సక్రమంగా వినియోగిస్తారని ప్రతి ప్రతి ఒక్క సంక్షేమం మహిళ అకౌంట్లో అన్న అక్కడ బటన్ నొక్కుతూ ఉంటే ఇక్కడ మన అకౌంట్లో జమ అయిపోతుంది. మహిళ ఆర్థికంగా ఎదగాలి, తన అభ్యున్నతిని పెంచుకోవాలి, తన కుటుంబాన్ని పోషించుకోవాలి, తన కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలి అంటే.
రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం నాలుగో విడత ఆసరా విడుదల చేయడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా మీ అందరి అకౌంట్లో డైరెక్ట్ గా డబ్బులు వేయడం జరిగింది. గతంలో మీ అందరికీ తెలుసు, రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆఖరిలో ఒక పదివేల రూపాయలు ఏదో అలా వేసేసి చేతులు దులుపుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అలా కాదు, మీ అందరికీ మంచి చేశారు. అలానే ఇక్కడ చాలా మంది పిల్లలు బడికి వెళ్తారు, గవర్నమెంట్ స్కూల్ బడికి వెళ్తారమ్మా మీ పిల్లలు ఎంతమంది వెళ్తారమ్మా? అందరికీ నమస్కారం. ఈరోజు కుక్కునూరు మండలం సంబంధించిన ఆసరా ప్రోగ్రాం మహిళల అకౌంట్లో ఏవైతే నాలుగో విడత పడిందో దానికి ఉద్దేశించి రావడం జరిగింది. నేను అసెంబ్లీ ఇన్ఛార్జ్ రాజలక్ష్మి గారితో రావ రావడం జరిగింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్. ముఖ్యంగా మహిళలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నుంచి ఏవైతే పథకాలు పొందుతున్నారో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తారు. గతంలో ఏ ప్రభుత్వంలోనూ ఇలాంటి మంచి పథకాలు ఎప్పుడు అందలేదని, జగన్ గారు వచ్చిన తర్వాతే వాళ్ళ కుటుంబాల్లో మంచి జరిగిందని, వాళ్ళ పిల్లలకి స్కూల్స్ కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగిందని, అలానే రేపు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారినే ఎన్నుకుంటాను అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నేను పార్లమెంట్ ఇన్ఛార్జ్గా రావడం, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే రేపు నా విజయానికి కానీ, అటు అసెంబ్లీ ఇన్ఛార్జ్ రాజ్యలక్ష్మి గారి విజయానికి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పథకాలే దోహదపడతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.